వాతావరణంలో ఎక్కువగా మార్పులు రావడము, అదేవిధంగా వర్షాలు అనేది అధికంగా ఉన్నా కూడా బ్రూడింగ్ అనేది ప్రాపర్గా చేసుకుంటూ టెంపరేచరు ఫైవ్ డేస్ వరకు ఎయిటీ ఫైవ్ ఫారెన్ హీట్ maintain చేస్తూ ఈ షెడ్లోకి పదహారు వేల రెండు వందల చిక్స్ అనేది ప్లేస్మెంట్ అయ్యాయి. ఇది ఐబీ కంపెనీతోని ఇంటిగ్రేటెడ్. ఈ చిక్స్లో మొదటగా వేరియేషన్ అనేది చాలా ఉన్నాయి. ఈ వేరియేషన్ అనేది యూనిఫామ్లోకి రావడానికి ఫార్మర్ చెప్పిన విధంగా ఫస్ట్ వీక్లో ఫైవ్ డేస్ అనేది హండ్రెడ్ ఎంఎల్ థౌజండ్ బర్డ్స్ ప్రకారం వ్యామిగ్రో అనేది యూజ్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఎనిమిదవ రోజు నుంచి ఈ వాతావరణంలో మార్పుల వలన చిక్స్ అనేది అధిక ఒత్తిడికి గురి కాకుండా ఉండడానికి, అదేవిధంగా స్నీజింగ్ అనేది అటాక్ కాకుండా ఉండడానికి ప్రివెన్షన్స్ కోసం ఈ విరోసిన్ మెడిసిన్ అనేది వీక్లీ ఫోర్ టైమ్స్ అనేది స్ప్రే చేస్తూ ఉండేవారు. సెకండ్ వీక్స్లో వీటిలో ఉన్నటువంటి వీక్ చిక్స్ను మొత్తం కంప్లీట్గా సపరేట్ చేసేసి వాటికి ఈ కాల్షియం మెడిసిన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా సపరేట్ చేసినటువంటి అన్డెవలప్డ్ చిక్స్కి వ్యామిగ్రో అనేది కంటిన్యూస్గా ఈ యొక్క ఫోర్టీన్ డేస్ నుంచి థర్టీ డేస్ వరకు ఇచ్చేస్తూ రిమైనింగ్ బర్డ్స్కి అనేది ఈ వ్యామిగ్రో వచ్చేసి ఫినిషర్లో బీ త్రీ స్టార్ట్ అయిన తర్వాత టూ హండ్రెడ్ ఎంఎల్ థౌజండ్ బర్డ్స్కి అనేది ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ బర్డ్స్లో కిడ్నీ స్వెల్లింగ్, గౌట్ వ్యాధి కూడా వచ్చినప్పుడు ప్రాపర్ మెడికేషన్ అనేది యూజ్ చేశారు. అదేవిధంగా మేనేజ్మెంట్ అనేది ప్రాపర్గా చేయడం వల్ల డిస్ప్లేలో కనిపించేటువంటి బర్డ్స్ వచ్చేసి ఇరవై తొమ్మిదవ రోజు ఉన్నటువంటి బర్డ్స్. అదేవిధంగా ముప్పై ఐదవ రోజు ఉన్నటువంటి ఈ బర్డ్స్ బాడీ వెయిట్ చూసిన తర్వాత two point three body weight అనేది వస్తుంది. ఎఫ్సిఆర్ చూసినట్లయితే వన్ పాయింట్ ఫోర్లో ఉన్నది. బర్డ్స్ అనేది కంప్లీట్గా లిఫ్టింగ్ అయిన తర్వాత జీసీ డీటెయిల్స్తోని మీ ముందుకు లాంగ్ వీడియోతో.